Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక మంచి bumper ఆఫర్ సేల్ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. అది కూడా విజయవాడ సిటీకి దగ్గరగా, ఇన్వెస్ట్మెంట్ పరంగా చాలా చాలా బాగుంటుందండి. ఇక్కడ మొత్తం మనకి అరెకరం స్థలం, అంటే రెండు వేల నాలుగు వందల అరవై ఎనిమిది గజాల ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. సెంట్ల ప్రకారంగా చూసుకుంటే యాభై ఒక్క సెంట్లు అండి. ఇక్కడ సెంటు వాల్యూనే తక్కువలో తక్కువ నాలుగు లక్షల రూపాయల పైన అయితే ఉందని ఇక్కడ మార్కెట్ పరంగా మనకి ఎంక్వైరీ చేస్తే తెలిసింది. కానీ మనకి బ్యాంక్ ఆక్షన్లో మొత్తం స్థలం అంటే యాభై ఒక్క సెంట్ల స్థలం డెబ్బై లక్షల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ తోటి సేల్కి వచ్చింది. సో చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. సో మనకి దాదాపుగా ఐదింతల రేట్ అయితే ఎక్కువ వస్తుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఇలాంటి వీడియోస్ అన్ని కూడా షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ టు అవనిగడ్డ రోడ్లో పెదపులిపాక దాటిన తర్వాత మీకు చౌడవరం కంటే ముందు మన పెదపులిపాక కరకట్ట రోడ్డు ఉంటుందండి. ఈ రోడ్లో రైట్ సైడ్ నది వైపు మనకి మొత్తం రెండు వేల నాలుగు వందల అరవై ఎనిమిది గజాల ల్యాండ్ వచ్చిందండి. అంటే మన ఈ రేవు అయితే ఉందో ఈ రేవు నుంచి దాదాపుగా ముప్పై కిలోమీటర్ ముందే మనకి ఈ రోడ్డుకి దగ్గరగానే ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. ఆల్మోస్ట్ మనకి పెద్ద పులిపాక దగ్గర హౌసెస్ అన్ని కూడా కన్స్ట్రక్షన్ చేసి అమ్ముతున్నారండి. సో ఈ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేస్తున్న నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ముందుకైతే చౌడవరం వైపు వెళ్లాల్సి ఉంటుంది, అంటే అవనిగడ్డ వైపు వెళ్లాల్సి ఉంటుంది. సో చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. ఇక్కడ మార్కెట్ వాల్యూ కొంతమంది సెంటు ఆరు లక్షల రూపాయలని కూడా చెప్తున్నారు. కనీసం తక్కువలో తక్కువ సెంటు నాలుగు లక్షల రూపాయల చొప్పున కౌంట్ చేసుకున్నా కూడా మనకి రెండు కోట్లు వాల్యూ చేస్తుంది. మూడు లక్షల రూపాయల చొప్పున కౌంట్ చేసుకుంటే మనకి కోటిన్నర వాల్యూ చేస్తుంది. ఆ విధంగా కౌంట్ చేసుకున్నా కూడా డబుల్ వాల్యూ అయితే ఉందండి. అంటే మనకి డెబ్బై లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్, మనకి కోటిన్నర వాల్యూ అంటే ఇంకా మనకి దాదాపుగా ఎనభై లక్షల రూపాయల ప్రాఫిట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఈ రేటుకి వస్తుందని కాదు, ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అయితే కనుక అది డెబ్బై ఐదు కావచ్చు, ఎనభై కావచ్చు, తొంభై అయినా కావచ్చు, కోటి రూపాయలైనా కావచ్చు అండి. కోటి రూపాయలు పెట్టి కొన్నా కూడా ఇంకా మనకి యాభై లక్షల రూపాయల ప్రాఫిట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. ఒకసారి లైవ్లో మీరు వచ్చి చూసుకొని ఓకే ఈ ప్రాపర్టీ అనేది మనకి వాల్యుబుల్ ప్రాపర్టీ, ఫ్యూచర్లో గ్రోత్ పరంగా బాగుంది, ఇప్పుడు తీసుకున్నా కూడా మనకి ఇది ప్రాపర్టీ అనేది చాలా చాలా బాగుంటుంది అనుకుంటే కనుక అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే విజయవాడ సిటీ నుంచి అంటే మన బెంజ్ సర్కిల్ నుంచి కేవలం ఎనిమిది కిలోమీటర్ల దూరంలో నార్త్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ ఆల్రెడీ గజాల్లో కన్వర్ట్ అయింది. మనకు స్థలం ముందు రోడ్డు కూడా ముప్పై మూడు అడుగుల రోడ్డు ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాపర్టీ అనేది మీకు యూజ్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఈ కరకట్ రోడ్ నుంచి జస్ట్ మనం ఒక త్రీ హండ్రెడ్ మీటర్ లోపలికి వెళ్తే సరిపోతుంది అనమాట. గజం రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు రూపాయల చొప్పున సేల్కి వచ్చింది. మొత్తం రెండు వేల నాలుగు వందల అరవై ఎనిమిది గజాలండి. సో నచ్చితే తప్పకుండా తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మేము ఓన్లీ విజయవాడకు సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, గుడివాడ, ఏలూరు, గుంటూరు, అమర అమరావతి రాజధాని సరౌండింగ్స్లో సో ఈ విధంగా అన్ని ఏరియాలో కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ డీల్ చేస్తామండి. సో మీకు ఏ విధమైన బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.